అంటే మనము భగవంతుడి ద్వారా వచ్చినటువంటి శాస్త్రాల ద్వారా, గురువుల ద్వారా విన్నటువంటి వాటిని నిత్యం మననం చేస్తూ ప్రతిరోజు ఒక 5 నిమిషాలు విచారణ చేయండి. ఉదయం లేచినది మొదలు సాయంకాలం మనం పరుండు వరకు ఎవరెవరితో ఏమేం మాట్లాడుకున్నాం, ఆ మాట్లాడినటువంటి మాటల్లో ఏమేమి తప్పులు దొర్లాయి, లేదా వారు పొరపాటు మాట్లాడినప్పుడు నేను పొరపాటు మాట్లాడినా, వారు సరిగ్గా మాట్లాడినప్పుడు నేను పొరపాటు మాట్లాడగలిగానా, ఎందుకని అలా మాట్లాడవలసి వచ్చింది అనేటువంటి 5 నిమిషాల విచారణ మనల్ని ఈ మార్గంలో అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తుంది. వాస్తవంగా చాలీసా అనగానే అందరూ అనుకుంటేది ఏమిటంటే 108 సార్లు కదా. 108 అనేటువంటి కౌంట్ మన మైండ్లో పడిపోయింది అంతే. మనం ఎన్నిసార్లు చేసినా అదే, మనము ఎన్నిసార్లు చేసినా అదే. 108 సార్లు చేసుకుంటాము, 2:30 3 అవుతుంది. అప్పటి వరకు సత్సంగం చెప్తే వినడానికి ఎవరికి ఉండదు. స్వామి ఎప్పుడు మైకి వదిలేస్తాడో ఆ అన్నం తినేసి వెళ్ళిపోదాం అనుకుంటా కదా. కానీ 40 చాలీసా చక్కగా 12కి అయిపోతుంది. అరగంట 4 మంచి మాటలు విని ప్రసాదం తీసుకొని కూడా వెళ్ళొచ్చు. అంతా ఒకటే. ఇక్కడ ఎవరు ఎన్ని చేశాము, ఎవరు ఎంతసేపు చేశాము, ఎలా చేశాము అనే దానికి ఆస్కారమే లేదు. ఇవన్నీ భగవంతుడు వినడు. ఆర్తితో ఒక వ్యక్తి ఎలా పాడాడు అనేటువంటిదే వింటాడు. మనకు కావాల్సింది ఏమిటంటే 108 సార్లు చాలీసా చేయాల్సిన పని లేదు. హరే రామనామం ఖచ్చితంగా 7 మొదలు పెడితే 7కే ఆపాలన్న రూలే లేదు. ఇవన్నీ మనం సృష్టించుకున్నవి. 10 నిమిషాలే పాడండి, కానీ భగవంతుడు ఆ పాట వినగానే నన్ను ఎవరో పిలుస్తున్నారన్నట్టుగా వచ్చి కూర్చునేటట్టుగా మనం పాడగలిగితే ఆర్తితో, తపనతో చాలు. మనం 10 రోజులు 49 సప్త సప్తాహాలు చేసిన లాభం ఏముంది కదా, అవునా కాదా? అందుకని మనం చేసేటువంటి సంకీర్తనైనా సరే లేదా సత్సంగమైనా సరే మనం మనస్సులోకి నరనరాల్లోకి వెళ్ళేలాగా మనం వినాలి. మనం చేసే సంకీర్తన భగవంతుడు వింటున్నాడు, ఖచ్చితంగా అతనికి ఈ రాగం అంటే చాలా ఇష్టమేమో అనేటట్టుగా పాడగలిగితే చెప్పిన సత్సంగాన్ని మనం ఖచ్చితంగా మన మనస్సులోకి జీర్ణించుకొని లోపలికి తీసుకువెళ్ళగలిగితే మార్పు అనేది తథ్యం. అలా మార్పు రాకుండా ఉండనే ఉండదు. మనం భుజించేటప్పుడు ప్రతి ముద్దని భగవంతుడికే పెడుతున్నాము. ఓం నమో నారాయణాయ స్వాహ. లోపల ఉండి కృష్ణుడు తల్లికి యశోదాదేవికి 14 భువన భాండములు ఎలా చూయించాడో మనం వేస్తునేటప్పుడు భగవంతుడు తింటున్నాడు అని ఒక్కసారి భావన చేసుకొని మీరు భగవంతుడికి పెట్టినట్టుగా పెట్టండి. ఊరికే అక్కడ వాళ్ళు ఏదో పెట్టారు నేను తినేసాను అని కాకుండా ఈ భావనతో మీరు ఒక 6 నెలలు తిని చూడండి, మీ యొక్క ఆలోచనలోనే మార్పు వస్తుంది. మన యొక్క ఆలోచన విధానంలో మార్పు ఉంటుంది, మన మానసిక పరివర్తనలో మార్పు ఉంటుంది, మనం ఎదుటివారితో మాట్లాడే విధానంలో కూడా మార్పు వస్తుంది. మనం వస్తున్నాం, వెళ్తున్నాం, సత్సంగాలకు కానీ సంకీర్తనలకు కానీ సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూనే ఉంది. మాతో సహా మార్పు ఎందుకు రావటం లేదు అని ప్రతి ఒక్కరూ మనం ఆలోచించుకోవాలి. అవునా కాదు? చాలీసా ఉంది, చక్కగా వచ్చాము, చేసుకుంటున్నాము, వెళ్ళిపోతున్నాము. సంకీర్తన ఉంది, సత్సంగం ఉంది, విన్నాము, బాగా చెప్పారు. ఏం చెప్పారు? బాగా చెప్పారు కదా. ఏం చెప్పారనేది ఒక్క మాట మనకు తర్వాత చెప్పగలగాలి కదా. ఒంటి గంట తర్వాత ప్రసాదం తిన్న తర్వాతనైనా చెప్పాలి కదా. లేదు బాగా చెప్పారంటే గంట సేపు చెప్పిందంతా వృధా కదా కదా. సంకీర్తన బాగా చెప్పారు పలానా వాళ్ళు, ఏం సంకీర్తన, అది ఏం రాగం చెప్పారు, ఆ రాగం చెప్పినందువలన లోపల ఏ నాడిలో చైతన్యం కలుగుతుంది ఒకసారి ఆలోచించండి. మనం ఆ సత్సంగం విన్న 2 మాటలలో మన మెదడులో ఎంత మార్పు వస్తుంది, ఎందుకు రాదు, ఎందుకు వస్తుంది, ఆ వచ్చినటువంటి వాక్యము ఏమిటి, ఇవి మనకు తెలియాలి కదా.
ముందు ఏ రాగాలు చెప్పాలండి మాకు తెలియదు.
మనకు తెలియాలి కదా. చెప్తాను, నేను మామూలుగా చెప్తాను. కాబట్టి సత్సంగము వినేటప్పుడు శ్రద్ధగా వినటము, విన్నటువంటి 4 మాటల్ని చక్కగా అవలోకనం చేసుకోవటం, వాటిని మనం మననం చేసుకోగలిగితే మన గురువు గారు మాస్టర్ గారు చెప్పినటువంటి ప్రతి వాక్యము మనకు అమూల్యమైనటువంటిది. లేదు అనుకుంటే మనిషికి ఎలా ఉంటుందంటే తను బాగా ధనవంతుడు అవ్వాలి, అవలేకపోతాడు. చిట్ట చివరికి నా ఎదుటివాడినైనా నా స్థాయికి తీసుకురమ్మంటాడు. పోనీ నా కోరిక నువ్వు ఒప్పుకోవట్లేదు కాబట్టి నా స్థాయికి నా ఎదుటివారిని తీసుకొచ్చేసి, నేను పూరి గుడిసెలో ఉన్నాను కాబట్టి అతను కూడా పూరి గుడిసె ఇచ్చేసి, లేదా బాగా సన్నబడాలని ట్రై చేస్తాడు, అవదు, ఎదుటి వాళ్ళను కూడా నా అలాగా లావుగా చేస్తే ఇద్దరం కలిసి ఉంటాం. ఈ విధమైనటువంటి భావజాలమే ఉంటుంది తప్ప మనిషికి అసలు మన పక్క వ్యక్తి బాగుపడితే చూసి ఆనందపడాలి అనేటువంటిది కలగకుండా పోతుంది. ఎందుకు అంటే మన లోపల చాలా జన్మల నుంచి వేళ్ళూనుకుపోయినటువంటి ఈర్ష్య, అసూయ, రాగము, ద్వేషము ఇవన్నీ మన లోపల ఉండిపోయాయి. అందుకే మొట్టమొదటగా మనకి ఈ భక్తి ప్రపత్తి రావాలి అంటే అద్వేష్ట సర్వభూతానాం, అందరి లోపల ద్వేషము లేనటువంటి భావనని మనం ఏర్పరచుకోవాలి.
అలా మనం ఏర్పరచుకోవాలి అంటే మనం ఇన్ని సంవత్సరాలు ఒక ఆధ్యాత్మిక మార్గంలో ఒక గురువు గారి దగ్గర లేదా ఒక భగవన్నామాన్ని నాలుగు మంచి మాటల్ని వింటూ ఉన్నప్పుడు ఎందుకు ఏర్పరచుకోలేకపోతున్నాము? ఎవరి మీదనైనా సరే అద్వేష్ట సర్వభూతానం భగవంతుడు చెప్పినటువంటిది మొట్టమొదటి లక్షణం. ఎవరిపైన ద్వేషం లేకుండా గనక చేసుకోగలిగితే ప్రేమ అనేటువంటి వస్తువు మన లోపలికి వస్తుంది. ఈ ప్రేమ అనే వస్తువుని ఎన్ని సిరి సంపదలు తీసినా కొనలేము. ఎందుకంటే ఈ సృష్టి మొత్తం ఉన్నటువంటిది ప్రేమమయం. ఎదుటివారిని మనపైన మనం ఎలాగైతే ప్రేమించుకుంటామో మన శరీరాన్ని, అలా పక్క వాళ్ళని గనక ప్రేమించగలిగితే అసలు లోపల ఎప్పుడు కూడా పొట్టలో మంట రాదండి, ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న వాక్యాలు మనకి ఇంతకుముందు ఎంతోమంది మహానుభావులు చెప్పారు. వాటిని విని మనం మననం చేసుకుని నిజంగా పాటించగలిగితే మనంత ఆనందంగా ఈ ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి ఉండరు. కానీ మనందరం ఏమంటున్నామంటే మాకు ఆనందం అవసరం లేదు, అశాంతి కావాలి అంటున్నాం. ఎందుకు? భగవంతుడు మనని ఎంతో దయతో అనుగ్రహించి మనకు రెండు పూటలా సరిపడా 4,000 లోపలికి వెళ్ళేటట్టుగా చక్కగా ఇచ్చాడు. దీనిని అలా అట్టి పెట్టుకొని మనము ఎప్పటికో 20 సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాల వయసు ఉంటే 60 సంవత్సరాల తర్వాత ఏదైనా వస్తే ఎట్లా, అందుకని ఇప్పుడు మనం పరిగెడుతూ ఉన్నాం. 30 సంవత్సరాల అమ్మగారిని ఎవరినైనా మీరు రమ్మన్నారనుకోండి, 60 సంవత్సరాల తర్వాత వెళ్ళాల్సినటువంటి ఆశ్రమానికి 30 సంవత్సరాలప్పుడే మీ అమ్మాయి వెళ్తుందని చెప్పి చెప్తారు. 60 సంవత్సరాల తర్వాత ఆశ్రమానికి వచ్చినా ఏం చేయగలుగుతారండి? కుర్చీలో కూర్చోవడం తప్పితే కానీ కదా, ఏమి చేయలేరు కదా. 30 సంవత్సరాలు కాదు, ఏ వయసులో వచ్చినా దేవాలయానికి కానీ ఆశ్రమానికి కానీ వాళ్ళ యొక్క పూర్వజన్మ ప్రారంధము, వాళ్ళ యొక్క మంచి చింతన ఉంటే తప్పితే ఈ మార్గంలో ముందుకు రాలేరండి. సాక్షాత్తుగా భగవంతుడి నోటి నుంచి భగవద్గీతను విన్నటువంటి అర్జునుడే వైరాగ్యంగా అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. యుద్ధం చేశాడా లేదా? మరి మన పిల్లలు ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోతారండి? అసలు అలా వదిలిపెట్టి వెళ్ళాలంటే మామూలు విషయమా? ఎంత సంస్కార బలం ఉండాలి, అవునా కాదా? కాబట్టి మీరు ఆలోచించవలసింది ఏమిటంటే, ఇక మీదట మాకు ఎంత ఆస్తి ఉంది, ఎదుటి వాళ్ళకి ఎంత ఉంది, వాళ్ళకంటే మనకి ఎంత ఎక్కువ ఉంది తక్కువ ఉందని కాదు. అసలు ఈ ఆస్తులతో సంబంధం లేకుండా నేను ఏ వస్తువును కొనగలను ఈ ప్రపంచంలో, అలాంటి వస్తువులు ఏమున్నాయి, వాటిల్లో నేను దేన్ని కొనగలుగుతాను అని గనక ఈ రోజు నుంచి మీరు విచారణ చేసి చూడండి, మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. పాపం ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు, వారు ప్రశాంతంగానే ఉంటారు. పక్కింటి వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు, వారు ప్రశాంతంగా ఉంటే. అదేమిటి, మీరేం పని చేయకుండా ఇంట్లోనే కూర్చుంటారా, గడుస్తుందా మీకు? మా వారైతే అలా కూర్చోరు, మేమైతే అలా కూర్చోలేము. ఏదో ఒక పని చేసుకుని ఒక 500 సంపాదిస్తే కదా జీవితం వెళ్ళేది అంటారు. మనకు ఉన్న దాంట్లో కరెక్ట్గా భగవంతుడు ఇచ్చాడు.